ఓం నమః శివాయ. మనం కవ్వాన్ని మజ్జిగ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాం, వెన్న తీయటానికి ఉపయోగిస్తుంటాం. అది కూడా పూర్వకాలంలో, ఇప్పుడు వెన్న కూడా మిక్సీలోనే చేసేస్తున్నారు. అయితే ఈ కవ్వం విశిష్టతని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కవ్వం సవ్వడి చేస్తే మహాలక్ష్మిని ఆహ్వానించినట్లే. పూజ గదిలో ఈ వస్తువు కనుక ఉంది అంటే ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. రోజు ఆ కవ్వం చప్పుడైతే చాలు అమ్మవారు ఇంట్లోకి వస్తుందిట మహాలక్ష్మి. అందుకే రోజు మజ్జిగ చేయండి ఇంట్లో. పూజ గదిలో ఈ వస్తువు కనుక ఉంటే ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంత అత్యద్భుతమైనటువంటి సిరి సంపదలను కలిగించేటువంటి ఆ వస్తువు ఏమిటంటే కవ్వం. అందుకే మీరు గమనిస్తూ ఉంటే గృహప్రవేశం సమయంలో కొత్తగా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కవ్వాన్ని కూడా పూజ సామగ్రితో పాటుగా తీసుకుని వెళుతూ ఉంటారు. కవ్వానికి అధిపతి లక్ష్మీదేవి. ఏ ఇంట్లో అయితే కవ్వం ఉందో ఆ ఇంట్లో పెరుగు ఉంది అని అర్థం. ఎందుకంటే కవ్వం ఉన్నది పెరుగు చిలకటానికే కాబట్టి పెరుగు ఉంది. పెరుగు ఉంది అంటే పాలు ఉన్నాయి అని అర్థం. పాలు ఉన్నాయి అంటే ఆ ఇంట్లో పశుధనం ఉంది అని అర్థం. పశుధనం ఉంది అంటే వారికి పొలం ఉంది అని అర్థం. పొలం ఉంది అంటే వారికి సిరి సంపదలు ఉన్నాయని అర్థం. ఎందుకంటే పాలు పెరుగు సిరి సంపదలు. ఏమీ లేని వారికి కవ్వంతో పని ఏమీ ఉండదు కాబట్టి కవ్వం ఇంత విశేషమైనటువంటిది, లాభాన్ని మీకు కలిగిస్తుంది. అందుకని ఒక చుక్క ఒక చెక్క కవ్వాన్ని మీరు పూజ గదిలో పెట్టుకోండి. కొత్తది ఒక చెక్క కవ్వాన్ని, ఎనపతి కాదండి, చెక్క కవ్వాన్ని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి పూజ గదిలో పెట్టుకోండి. ఉడిపి కనుక పెడితే అక్కడ చిన్న చిన్న కవ్వాలు ఇస్తారు, అది తెచ్చి సంపుటిలో పెట్టుకుంటారు అందరూ. ఎందుకంటే లక్ష్మీప్రదం కాబట్టి. అలాగే పూజ గదిలో ఎట్టి పరిస్థితిలోనూ కూడా స్టీల్ కవ్వాన్ని కానీ ఇనప కవ్వాన్ని కానీ ఉంచకండి. అల్యూమినియం కవ్వాలను అస్సలు పెట్టకూడదండి. చెక్క కవ్వమే లక్ష్మీ స్వరూపం.
ఈ ఆధునిక కాలంలో అసలు పాలు చిల తోడు పెట్టడాలు లేదు, పెరుగు చిలకడాలు లేదు. కానీ ఈ సంస్కృతిని వదిలిపెట్టండి. చక్కగా పాలు తోడు పెట్టుకోండి, పెరుగుని చిలక్ కొట్టండి. వెన్న కోసం కాకపోయినా మజ్జిగ పోసుకుని తింటే ఆరోగ్యానికి మంచిది కనుక కవ్వాన్ని ఉపయోగిస్తూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో సందడి చేస్తూ ఉంటుంది. ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. ఆ అమ్మవారికి ఇష్టమైన సవ్వడి ఏంటంటే కవ్వం చిలికే సందడి. ఇదండి కవ్వం విశేషం. మరి ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. మీ హిమబాల.